నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. ఒక చిన్న లెక్క చెప్తానన్నమాట. మీకు ఎగ్ పఫ్ఫులు తెలుసు కదా, చాలామంది చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. అలాంటి ఎగ్ పఫ్ఫులు తినేటటువంటి పోటీ పెడితే ఒక మనిషి, బాగా తినేటటువంటి మనిషి ఎంత తినగలడు? మహా అయితే నాలుగో ఐదో, బాగా తినగలిగేవాడైతే ఒక పది. అది తినగానే వెంటనే గుడ్లు తేరేస్తారు. కానీ ఒక విచిత్రమైనటువంటి వ్యక్తులు, వ్యక్తుల సమూహం, వ్యక్త వ్యక్తుల సమూహం తెలియదు కానీ రోజుకి తొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎగ్ పఫ్ఫులు ఊడ్చేశారట. ఒక వ్యక్తి ఊడ్చాడా లేదంటే సమూహం ఊడ్చిందా తెలియదు. రోజుకి తొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎగ్ పఫ్ఫులు తినేశారట. ఆ లెక్కన ఐదేళ్లు తీసుకున్నట్లయితే వాళ్ళు తిన్న ఎగ్ పఫ్ లెక్క ఎంత తెలుసా? ఐదేళ్లలో పద్దెనిమిది లక్షల పన్నెండు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు ఎగ్ పఫ్లు ఊడ్చేశారట. శాంతం నాకేశారట. ముక్క మిగల్చకుండా తినేశారట, పిసర మిగల్చకుండా పీల్చేశారట. వాళ్ళ కడుప కంబాళ చెరువ. ఒక ఎగ్ పఫ్ని ఒకసారి తినడానికి మనం మొహం మొత్తుద్దే, అలాంటిది రోజుకి తొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎగ్ పఫ్లు తినేశారా? దాదాపుగా ఐదేళ్లలో పద్దెనిమిది లక్షల పైచిలుకు ఎగ్ పఫ్లు తినేశారా? వాళ్ళు మనుషులేనా అని చెప్పేసి డౌట్ వస్తుంది కదా. ఎస్, ఈ ఘనత ఎక్కడదో కాదు, సాక్షాత్తు గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కార్యాలయానిదట. అవును, విస్తుపోయేటటువంటి నిజాలు బయటపడుతున్నాయి. ఐదేళ్ల కాలంలో అచ్చంగా ఈ ఎగ్ పఫ్ల కోసమే దాదాపుగా మూడు కోట్ల ఇరవై ఆరు లక్షల యాభై ఆరు వేల ఏడు వందల రూపాయలు ఖర్చు చేసినటువంటి పరిస్థితి. అంటే వాళ్ళు కొంపల్లో అన్నాలు వండుకోవటం మానేశారా? టిఫిన్లు చేసుకోవటం మానేశారా? రాత్రికి పుల్కాలో చపాతీలు కొంతమంది తింటుంటారు కదా, అలాంటివి తినటం కూడా మానేశారా? ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అచ్చం ఎగ్ పఫ్ల మీద ఎగ్ పఫ్లు ఇవి తినే బతికేశారా? ఏదో పోకిరి సినిమాలో డైలాగ్ ఉంటుందే, ఫ్యామిలీ ఫ్యామిలీ ఉప్మా తిని బతికేస్తున్నారా అన్నట్లుగా ఫ్యామిలీలు ఫ్యామిలీలు, ఆఫీసర్లు ఆఫీసర్లు, సమస్తం అందరూ కలిసి ఎగ్ పఫ్ఫులతోనే ఐదేళ్లు బతికారా అని చెప్పేసి అయితే డౌట్ వస్తుంది. ఎలా ఎగ్ పఫ్లు తిని బతికేసినా రోజుకు తొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎగ్ పఫ్లు ఏంటి అసలు? మనుషులేనా? ఇక్కడే అసలైనటువంటి డౌట్ వస్తుంది. నిజంగానే ఈ ఎగ్ పఫ్లన్నీ సీఎంఓ కార్యాలయానికి తీసుకొచ్చారా? వాటిని అక్కడ ఉన్నటువంటి అధికారులే రోజు తిన్నారా? లేదంటే ఈ పేరు మీద ఏదైనా పక్కదారి పట్టించేటటువంటి స్కామ్ చేశారా? అంటే రెండోదే అవుననే సమాధానంలాగా అనిపిస్తోంది. అంటే తినటం కాదు, ఈ తిండి పేరు మీద దొంగ లెక్కలు రాసేసి మొత్తానికి డబ్బులు మొత్తం కొల్లగొట్టేశారేమో అనేటటువంటి అనుమానాలు అయితే బయటకు వస్తున్నాయి. ఇప్పుడు కొత్త ప్రభుత్వం దీని మీద కూడా దృష్టి సారించింది. ఇప్పటికే మీమ్స్ మీద మీమ్స్, ట్రోల్స్ మీద ట్రోల్స్ ఆల్రెడీ సోషల్ మీడియాలో బిగిన్ అయిపోయాయి. సో విచారణ కూడా ప్రారంభం కాబోతున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో పెద్దగా సమావేశాలు ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో నిర్వహించినవి చాలా తక్కువ.
సీఎంఓ అధికారులు కూడా తాడేపల్లి కార్యాలయానికి, తాడేపల్లి ఇంటికే వెళ్ళి అక్కడ వేసినటువంటి ఆ సెటప్ సెట్ ఏదైతే ఉందో అక్కడే మీటింగులు పెట్టేవాళ్ళు. ముఖ్యమంత్రి సెక్రటేరియట్కి వచ్చేసి సీఎంఓకి వచ్చేసి పనిచేసినటువంటి సందర్భాలు చాలా తక్కువ. క్యాబినెట్ మీటింగులు జరిగినప్పుడు కూడా వచ్చినటువంటి సందర్భాలు చాలా తక్కువ. మనకు ఆ సెట్ అదంతా సెటప్ అంతా చూస్తుంటే క్యాబినెట్ మీటింగులు కూడా తాడేపల్లి నివాసంలోనే జరిగినట్టుగైతే అనుమానాలు వస్తున్నాయి. ఏ రకంగా పోల్చుకున్నా ప్రతిరోజులు మీటింగులు ఉండవు కదా, అది కూడా ప్రతిరోజు ముఖ్యమంత్రితో మీటింగులు ఉండవు కదా. జగన్మోహన్ రెడ్డి హయాంలో పెట్టినటువంటి మీటింగులే చాలా తక్కువ. ఏదో ముఖ్యమంత్రి వచ్చాడు, అధికారులు వచ్చారు, మంత్రులు వచ్చారు, వాళ్ళ కోసం ఎగ్ పఫ్లు తెప్పించామంటే సరే కాస్త న్యాయబద్ధంగా ఉంటుంది. ప్రతిరోజు ముఖ్యమంత్రి మీటింగ్ పెట్టాడు కదా, నెలకు ఒక్కసారి పెడితేనే గగనం. మరి అలాంటిది అంతమంది తొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎగ్ పఫ్లు తినేటటువంటి సామర్థ్యం కలిగినటువంటి అధికారులు ఎవరు, మంత్రులు ఎవరు, నాయకులు ఎవరు, వీళ్ళంతా ఎవరు? పోనీ ఇదేం సెక్రటేరియట్ లెక్క కాదు, ఓన్లీ సీఎంఓ లెక్క. సీఎంఓ అంటే చాలా రిస్ట్రిక్టెడ్ ఏరియాగా మారిపోయింది. అసలు సీఎంఓ ఎలా ఉంటుందో చూడటం అనేది కూడా సామాన్యుడికి సాధ్యం కాని విషయం, నాయకులకే సాధ్యం కాని విషయం. అసలు ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ దొరకటమే గత ప్రభుత్వ హయాంలో గగనం. ధనంజయ రెడ్డి వంటి వాళ్ళు, సజ్జల రామకృష్ణారెడ్డి వంటి వాళ్ళు ఎలా మేనేజ్ చేస్తుంది ముఖ్యమంత్రిని కలవకుండా నాయకులు కానీ కార్యకర్తలు కానివ్వండి, ఓడిపోయిన తర్వాత చాలామంది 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 దాడిశెట్టి రాజా వంటి వాళ్ళు కానివ్వండి, ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వంటి వాళ్ళు కానివ్వండి, ఇలా చాలామంది ప్రెస్ మీట్లు పెట్టి మరి అసలు మమ్మల్ని ముఖ్యమంత్రే కలవలేదు, కలవనివ్వలేదు, ప పక్కనున్నటువంటి అధికారులు ఆయనే కలిసి ప్రతి ఒక్క అంశం మీద రివ్యూలు చేసేసి ప్రజా సమస్యలు ప్రత్యక్షంగా తెలుసుకుంటే మా బాధలు, ఎమ్మెల్యేల బాధలు, ఎంపీల బాధలు, అదేవిధంగా మంత్రుల బాధలు కనుక ప్రత్యక్షంగా వింటే ఈ పరిస్థితి ఎందుకు వచ్చేదని చెప్పేసి గగ్గోలు పెట్టారు. మరి మీటింగులే జరగలేదు, ఎవరిని కలవలేదు, కలిసింది కూడా చాలా తక్కువ. ఎవరినన్నా కలవాలన్నా కానీ తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళి కలిసేవాళ్ళు. మరి సీఎంఓతో ఏం పని? సీఎంఓలో రోజు అంత ఘనంగా ఏం మీటింగులు జరిగాయి, రోజు అంత ఘనంగా ఈ ఎగ్ పఫ్లు ఏంటి అంటే భోజనాలు కూడా చేయకుండా అచ్చంగా ఎగ్ పఫ్లు మేసినా కానీ రోజుకు తొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎనిమిది ఎగ్ పఫ్లు తినడం అనేది సాధ్యం కాదు. దాన్ని బట్టి మనం అర్థం చేసుకుంది ఏంటంటే ఈ పేరు మీద ఇది కేవలం ఎగ్ పఫ్లు లెక్కే, అల్పాహారం లెక్కే, సరదాగా తీసుకునేటటువంటి ఫుడ్ లెక్కే. ఇంకా భోజనాలు, టీ కాఫీల ఖర్చులు కూడా చాలా ఉన్నాయి. ఈ యొక్క మూడు కోట్ల ఇరవై ఆరు లక్షల యాభై ఆరు వేల ఏడు వందల రూపాయలు అనేది కేవలం ఈ ఎగ్ పఫ్ల కోసం ఖర్చు పెట్టినటువంటి లెక్కే. మీటింగులు జరిగేటప్పుడు సరదాగా నోట్లు వేసుకునే పలుకుల్లాగా ఉంటాయి కదా, వాటికి పెట్టిన ఖర్చు లెక్కే. మళ్ళీ భోజనాల లెక్క సపరేట్గా ఉందట, టీ కాఫీల లెక్క కూడా సపరేట్గా ఉందట, వాటిని కూడా తీస్తున్నారు, వాటిని కూడా తీస్తున్నారు. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏ రకంగా ప్రతి ఒక్క అంశాన్ని బేస్ చేసుకునే డబ్బులు దోచుకున్నారనేది క్లియర్గా తేటతెల్లమైపోతుంది. కరోనా తర్వాత ఒక సందర్భంలో మద్యం లెక్కల్లో తేడా వస్తే ఎలకలు తాగేశాయని చెప్పారు కదా, అలాగే ఉంటుంది ఇది కూడా. ఏమో ఎలకలు తినేసాయేమో, మేము తీసుకొచ్చి పెట్టాం, అందుట్లో కొన్నే మాకు వచ్చాయి, మిగతావన్నీ ఎలకలు తినేసాయేమో, ఎలకలు తినేసినటువంటి ఈ పఫ్ఫులు ఖర్చు కూడా వేసుకుంటే మూడు కోట్ల పైచిలకు దాటిపోతుందని చెప్పేసి కొంత గడుసుగా సమాధానం చెప్పినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరమైతే లేదన్నమాట. ప్రజల యొక్క డబ్బంటే ఇంత చులకన, ప్రజాధనం అంటే ఈ రకంగా జుర్రుకోవచ్చు, ఈ రకంగా తినేయొచ్చు, పందికొక్కుల్లాగా మేయొచ్చు. బహుశా ఈ మాట అంటే పాపం పందికొక్కులు ఫీల్ అవుతాయేమో, పందికొక్కుల్ని మీరు అవమానిస్తున్నారేమో, పందికొక్కులు కూడా ఈ రేంజ్లో తినం అని చెప్పేసి జంతు ప్రేమికులు అంటారేమో. ఎందుకంటే అనవసరంగా పందికొక్కుల్ని ఇందుట్లోకి లాగేసి మీరు పాపం వాటిని అవమానిస్తున్నారు. ఈ నీచపు మనుషులు, ఈ నీచపు అధికారుల్లాగా అవి ప్రవర్తించవు అని చెప్పేసి కూడా జంతు ప్రేమికుల ఆక్షేపణ కూడా వ్యక్తం చేయొచ్చు. ఖచ్చితంగా కొత్త ప్రభుత్వం వీటన్నింటినీ వెలికి తీయాలి. ఈ మూడు కోట్ల రూపాయల పైచిలుకు ధనాన్ని దోచేసినటువంటి దుర్మార్గులెవరు? ఎవరు గుర్తుపట్టరు, ఎవరు గుర్తించరు, ఎవరు లెక్కలోకి తీసుకోరు. మనం ఏ లెక్క కింద రాసినా నడిచిపోతుందని చెప్పేసి తెంపరితనంగా ఈ లెక్కలు చెప్పినటువంటి దుర్మార్గపు అధికారులు ఎవరు, లేదంటే నాయకులు ఎవరు, ఎవరాధ్వర్యంలో ఇదంతా జరిగిందనేది లెక్క తేల్చాల్సిన అవసరం, ప్రతి పైసాను రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టి వసూలు చేయాల్సినటువంటి అవసరం అయితే ప్రస్తుత ప్రభుత్వానికి ఉంది. చూద్దాం, ఆ దిశగా చర్యలు తీసుకోవాలని అయితే కోరుకుందాం. మరి రోజుకు తొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎగ్ పఫ్లు, ఐదేళ్ల కాలంలో పద్దెనిమిది లక్షల పన్నెండు వేల పైచిలుకు ఎగ్ పఫ్లు తినేసినటువంటి ఆ దుర్మార్గపు మనుషులు, ఆ బకాసురులు లాంటి ఆకలి కలిగినటువంటి మనుషులు ఎవరో తొందరలోనే తేలాలని, మీడియా ముఖంగా వివరాలు తెలియజేయాలని మనమందరం కోరుకుందాం. మరి ఈ అంశం మీద మీ అభిప్రాయం ఏంటనేది కూడా నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.